మేము ప్రతిరోజు కూడా మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్తూ ఉంటాము. అక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, అలాగే అన్ని టెంపుల్స్ ఉన్నాయి. అక్కడ పూజలన్నీ జరుగుతూ ఉంటాయి. అక్కడ అయ్యప్ప స్వామిది పడి పూజ జరుగుతుందన్నమాట. రాత్రి 7:30 దగ్గర నుంచి 12 గంటల వరకు జరిగింది. సరే భజనకి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ అందరూ స్వాములు వచ్చారు. చాలా గ్రాండ్గా చేశారు. నేను ఎప్పుడు కూడా అంత పెద్దగా చేసిన అయ్యప్ప స్వామి పడి పూజ అయితే నేను చూడలేదు. ఎంత గ్రాండ్గా చేశారంటే దగ్గర దగ్గర 700-800 మంది స్వాముల దాకా వచ్చారు. అలాగే మామూలు వాళ్ళు వచ్చారు. అలాగే అక్కడ పువ్వులతోటి గంపలు గంపలు పువ్వులతోటి కర్పూరాలతో దీపారాధన, భజన, అలాగే ఆ పాటలు పాడేవాళ్ళు, పెద్ద పెద్ద గ్రౌండ్లో స్క్రీన్స్ పెట్టి లైవ్ ఇచ్చి చక్కగా చాలా బాగా చేశారు. అయితే అక్కడ స్వాములు వచ్చిన వాళ్ళందరిలోనూ అల్పాహారం భిక్ష పెడతారు కదా, పెట్టినప్పుడు మేమందరం కూర్చున్నప్పుడు నా పక్కన ఒక స్వామి కూర్చున్నారు. కూర్చుంటే అతన్ని నేను అడిగాను, మీరు ఫస్ట్ టైం వేసుకున్నారా స్వామి మాల అని అంటే, అవునండి ఇదే ఫస్ట్ టైం అని చెప్పారు. చెప్పిన తర్వాత నాకు కొన్ని డౌట్ వచ్చిందనమాట. డౌట్ వచ్చి అన్నాను, ఇంత గ్రాండ్గా అయ్యప్ప పడి పూజ చేశారు కదా, ఇది స్వాములు అందరూ కలిసి వేసుకుని చేశారా లేకపోతే ఎవరైనా ఒక్కరే చేశారా అని చెప్పేసి డౌట్ వచ్చి అడిగాను. ఎందుకంటే అక్కడ టిఫిన్స్ కానీ అన్ని పూజకు అయిన ఖర్చు కానీ స్క్రీన్స్ పెట్టడము, ఇంతమంది స్వాములకి పెట్టడం అంటే అది మామూలు విషయం కాదు, చాలా ఖర్చు పెట్టారు అని డౌట్ వచ్చి అసలు అడుగుదామని అడిగాను ఆ స్వామికి, ఎవరు చేస్తున్నారు ఈ పూజ అని అడిగితే, స్వాములు అందరిది కాదమాత, ఒక్క ఆయనే చేస్తున్నారు, చింతల్లో ఉంటారు, వాళ్ళకి హోటల్స్ అవి బిజినెస్లు ఉన్నాయి, ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు, అలాగే ఈ సంవత్సరం కూడా చేశారు, చాలా బాగా చేస్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఇదిగో వీళ్ళే అని చెప్పేసి చూపించారు. అయితే లాస్ట్లో అల్పాహారం భిక్ష చేసిన తర్వాత కూడా స్వాములందరికీ బట్టలు కూడా పెట్టారనమాట. తాంబూలాలు ఇచ్చి బట్టలు అలా పెట్టారు. మీరు ఎక్కడి నుండి వచ్చారంటే పలానా చింతల నుండి మా బ్యాచ్ అందరూ వచ్చాం, నేను ఇలా ఫస్ట్ టైం వేసుకున్నాను అని. అతను మెట్రోలో జాబ్ చేస్తారని చెప్పారు. మన మెట్రో ఉంది కదా, మెట్రోలో జాబ్ చేస్తూ అతను కొన్ని విషయాలు చెప్పారు. చెప్పేసరికి నిజంగా ప్రతి ఒక్కరు ఇతనిలాగా తెలుసుకోవాలి. కుటుంబంలో పిల్లలు, మన పిల్లల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం గతంలో కూడా, పిల్లలు చెప్పిన మాట వినట్లేదు, పిల్లలు పక్కదారులు పడుతున్నారు, పిల్లలకి మంచి అలవాట్లు రావట్లేదు, చెప్పినా వినట్లేదు అని చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. అలాగే మనం పిల్లల్ని కూడా చూస్తూ ఉంటాం కూడా. కాబట్టి కానీ ఆయన చెప్పిన విషయం విన్న తర్వాత నిజంగా ప్రతి ఒక్కరు ఈయనలాగానే ఉండాలని అనిపించింది. ఏంటి అని అంటే ఆయనకి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో, కానీ ఎప్పుడు కూడా భక్తి దేవుడు అని అంటే మామూలుగా ఊరికే ఇంట్లో దండం పెట్టుకుంటారు కానీ ఎక్కువగా పూజలు చేయడం అలాంటివి అతనికి అలవాట్లేదు. తల్లిదండ్రులు ఊర్లో ఉంటారంట. అయితే అతను ఈ సోషల్ మీడియాలో చూస్తూ రీల్స్ ఇన్స్టాగ్రామ్లో కానీ, ఈ నండూరి వారు చెప్పే ప్రవచనాలు కానీ, చాగంటి గారి గరికపాటి ఆయన ఇలాగా సోషల్ మీడియాలో వీడియోలు అన్నీ చూస్తూ చూస్తూ ఆయనకి ఎందుకో అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలి, నేను మాల వేసుకోవాలని సడన్గా అనిపించిందంట. అసలు నేను నాకే అసలు ఎలా అనిపించిందో నాకు అర్థం కాదు మాత. నాకు సడన్గా ఒకరోజు ఇలాగే రీల్స్ చూస్తూ నేను కూడా వేసుకోవాలి అని అనిపించింది. అంతే, 2 రోజుల్లో నేను మాల వేసేసుకున్నాను. చూస్తే ఇంట్లో చిన్నపిల్లలు, పైగా నాకు జాబ్ వల్ల షిఫ్ట్ ప్రకారం వెళ్ళాలి, నాకు టైం కుదరదు ఎలాగాని ఇంకా నేను ఇవన్నీ ఏం ఆలోచించలేదు. స్వామి ఉన్నారు, అన్నీ ఆయనే చూసుకుంటారు, ఏది జరిగితే జరిగిందని అన్నట్టు నేను దీక్ష తీసుకున్నాను. 41 రోజు కూడా తీసుకుని నేను 10 రోజులు అయ్యింది. కానీ నాకేమి ఇబ్బంది అని అనిపించలేదు. ఎందుకు అనంటే నేను ఈ సోషల్ మీడియాలో అందరూ పెట్టేవి అన్నీ చూస్తూ ఉంటే నాకు సడన్గా భక్తి మార్గంలోకి వెళ్ళాలి, రేపొద్దున నా పిల్లలు కూడా మంచి మార్గంలోకి వెళ్ళాలి అని అంటే ముందు నేను మారాలి, నేను భక్తి మార్గంలో ఉంటే రేపు నా పిల్లలకి నేను నేర్పించడానికి అవుతుంది అన్న ఆలోచనతోటి నేను ఈ స్వామి దీక్ష తీసుకున్నాను. ఇప్పుడు నా పిల్లలు చిన్న పిల్లలు, ప్రతిరోజు కూడా నేను పూజ చేసుకునేటప్పుడు నా పిల్లలకి నేను కూడా పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళకి అన్నీ నేర్పించి మెల్లమెల్లగా చెప్తూ ఉంటాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కొంచెం ఆ తర్వాత సంవత్సరమైనా కూడా వాళ్ళ చేత మాల వేయించాలి, వాళ్ళకు కూడా మన హిందూ ధర్మం గురించి తెలియాలి. ముందు మనం పెద్దవాళ్ళం, మనం ఇంట్లో ఇలా చేస్తేనే నా పిల్లలు కూడా నేను రేపు నేర్పించగలిగిన వాళ్ళని అవుతాను. కాబట్టి ఈ రోజుల్లో పిల్లలు ఎప్పుడూ చదువు చదువు అని ఇంగ్లీష్ మీడియం చదువులే కాకుండా మన హిందూ ధర్మం గురించి, మన తెలుగు గురించి, మన శాస్త్రాల గురించి, మన పద్ధతుల గురించి అన్నీ మన పిల్లలకి నేర్పించాలంటే పెద్ద ఎదిగిన తర్వాత నేర్పిస్తే రావు, చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళకి అలవాటు చేయాలి. మన భగవద్గీత కానీ ఏదైనా మన హిందూ ధర్మానికి సంబంధించిన పుస్తకాలన్నీ కూడా మా పిల్లల చేత నేను చదివించాలని నిర్ణయం తీసుకున్నాను. అలాగే చదివిస్తూ ఉంటాను ఇప్పటికీ కూడా. నెక్స్ట్ ఇయర్ అయితే వాళ్ళు కొంచెం పెద్దగా అవుతారు కాబట్టి అప్పుడు వేయిద్దామని ఆగాను నేను. అందుకని నేను ఫస్ట్ టైం ఇప్పుడే వేసుకున్నాను. ఖచ్చితంగా వాళ్ళ కోసమే, నా పిల్లల్లో కూడా మార్పు రావాలి అంటే నేను ముందు నేను మారాలి అన్న ఉద్దేశంతో వేసుకున్నానని ఆ స్వామి చెప్తుంటే నాకు భలే ఆశ్చర్యం కలిగింది. ప్రతి ఒక్కళ్ళు ఇలాగే ఆలోచించాలి. ముందు పెద్దవాళ్ళు మనం మారితేనే మన పిల్లల ప్రవర్తన కూడా మంచి మార్గంలోకి వెళ్తుంది. అలాగే చాలామంది చిన్న చిన్న పిల్లలు ఎంతమంది వచ్చారో అక్కడ స్వామికి అయితే చిన్న పిల్లలే మాల వేసుకుని వచ్చారు. ఇంత చిన్న పిల్లలు అలా స్నానాలు చేసి అంత పొద్దున్నే లేచి పూజలు చేసుకొని కష్టం కదా ఎంతైనా చిన్నపిల్లలు లేవాలంటే అనిపించింది. కానీ వాళ్ళకి 4 రోజులు చేసేసరికి వాళ్ళకి అలవాటు అయిపోతుంది. అలాగే వాళ్ళకి స్వామి కూడా అలాగా ధైర్యాన్ని ఇస్తారేమో, అలాగ అలవాటు అయిపోయే విధంగా వాళ్ళకి ఒక జలుబు చేయడం కానీ ఒక ఫీవర్ రావడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవంట. వాళ్ళు చెప్తుంటే భలే నాకు అనిపించింది. అందుకే నేను మాత, నేను నా పిల్లలకు కూడా అలా చెయ్యాలని నా కోరిక. అందుకోసమే ముందు నేను వేసుకున్నానని ఆ స్వామి చెప్పినట్టు బాగా ఇది అనిపించింది. అలాగే అతను నేను మెట్రోలో చేస్తాను, ఇగో ఇప్పుడు 12 అయిపోయింది, ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ 4 కల్లా లేవాలి, లేచి మళ్ళీ నేను పూజ అన్నీ చేసుకుని 6 గంటలకు నేను షిఫ్ట్కి వెళ్ళిపోవాలి డ్యూటీకి. నాకు టైం సరిపోవట్లేదు, నిద్ర ఉండట్లేదు. కానీ స్వామి దయ వల్ల నాకు చెయ్యాలని తపన ఉంది, ఇంట్రెస్ట్ ఉంది స్వామి మీద, అందుకే నేను వేసుకున్నాను. అలాగే నాకు స్వామి కూడా మంచి దారి చూపిస్తూ ఉంటారు అని చెప్పేసి అతను ఇలాంటివన్నీ చెప్తుంటే పెద్దవాళ్ళు మనం ఇలా మారాలి కదా ఫస్ట్. అయితే పిల్లలు మారాలి అంటే ముందు మనం పెద్దవాళ్ళు మారాలి. ఈయనకు చాలా మంచి ఆలోచన, ఈయన ఆలోచన అని చెప్పేసి నేను మాట్లాడిన కొద్దిసేపు అయినా కూడా చాలా బాగా అనిపించింది. మా ఇంట్లో ఏదైనా ప్రశాంతత అనేది ఉంటేనే కదా మనం చేసేదాన్ని బట్టి మన పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈయన చెప్పిన మార్గంలోనే వెళ్ళాలని నేను కోరుకుంటాను. పిల్లలు మంచి మార్గంలో ఉండాలి అని అంటే. అలాగే ఇప్పుడు ఇదంతా మీకు ఎందుకు చెప్పాను అని అంటే, ఈవేళ ఇంకొక న్యూస్లో ఇంకొక వార్త వచ్చింది. హర్యానాలో ఇంటర్ స్టూడెంట్స్ ఒక కాలేజీలో జూనియర్ పిల్లలు టీచర్ మీద కోపంతో టీచర్ కుర్చీ కింద బాంబు పెట్టారంట. రిమోట్ తోటి దానికి నొక్కితే పేలిపోయేలాగా ఆవిడ మీద కోపంతో పెట్టారు. ఆ టీచర్ వాళ్ళు చదువుకోవట్లేదని మందలించిందంట. మందలిస్తే ఇంకా దీన్ని ఎలాగైనా సరే చంపేయాలి, ఈ టీచర్ వల్ల మనం తిట్టింది అవమానపరిచింది పిల్లలందరిలో అని 15 మంది విద్యార్థులు కలిసి ఈ బాంబు పెట్టి ఎలా రిమోట్తో పేల్చాలని యూట్యూబుల్లో చూసి ఈ బాంబు తయారు చేసి కుర్చీ కింద పెట్టారంట. అది ఎందుకో త్రుటిలో తప్పి కొంచెంలో అవి మిస్ అయిపోయి ఆవిడకి ఏమీ కాలేదు. కానీ ఆ బాంబు పేలింది, కుర్చీ మొత్తం ముక్కలైంది. కానీ పిల్లలు చూసారా ఆలోచనలు ఎలా ఉన్నాయో. ఈ సోషల్ మీడియాలో వచ్చాక ఆ చెడునే తీసుకుంటున్నారు కానీ మంచివి తీసుకుందామని ఎవరు అనుకోవట్లే. ఆ సోషల్ మీడియా అంటే ఫోన్ అంటే ఇప్పుడు మంచి ఉంది, చెడు ఉంది. మనం ఎప్పుడు మంచినే తీసుకోవాలి, కానీ చెడుని కూడా పిల్లలు అలవాటు పడిపోతున్నారని అంటే ముందు వాళ్ళకి మంచి మార్గంలో ఉండాలి. ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉండాలి అని అంటే మన ఇంట్లో తల్లిదండ్రుల ప్రవర్తన కూడా బాగుండాలి. తల్లిదండ్రులు మంచివి నేర్పించాలి. ఎప్పుడూ టీచర్లే నేర్పించాలని టీచర్ల మీద కూడా రుద్దేయడం కరెక్ట్ కాదు. చిన్నప్పటి నుంచి మనం కూడా దైవభక్తి మీద పెడితే పిల్లలు ఇలాంటి ఆలోచనలు కానీ ఏకంగా టీచర్నే లేపేయాలి, టీచర్నే చంపేయాలని ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అసలు వాళ్ళ మైండ్లోకి రాకుండా ఉండాలి అని అంటే ముందు మనం ఇంట్లో తల్లిదండ్రులు కరెక్ట్గా ఉండాలి, పిల్లలకి మంచి అలవాట్లు నేర్పించాలి. నేను అందుకోసమనే ఈ స్వామి చెప్పింది తన పిల్లలు చిన్నప్పటి నుంచే మంచి మార్గంలో ఉండాలని స్వామి దీక్ష ఎలా అయితే తీసుకున్నారో అది ఎగ్జాంపుల్గా నేను మీకు చెప్పాను అనమాట జరిగింది. ఇక్కడ ఈ కాలేజీలో పిల్లలు టీచర్నే చంపేయాలని చూశారు. చూసారా, త్రుటిలో కొంచెంలో ప్రాణాలు మిగిలాయి, ఆవిడకి అదృష్టం బాగుండి. లేదంటే వాళ్ళ పరిస్థితి ఏంటండి, ఏమైపోతారు పిల్లలు చేసిన పిచ్చి పనులకి? వాళ్ళ భవిష్యత్తు కూడా పోయినట్టే కదా. వాళ్ళని 15 మందిని డిస్మిస్ చేశారు. అలాగే పేరెంట్స్ని పిలిచి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం, కేసు నమోదు చేయడం, ఇవన్నీ జరుగుతాయి తర్వాత విషయాలు. కానీ ముందు ఆవిడ ప్రాణాల మీదకి తీసుకొచ్చే విధంగా వీళ్ళు పిల్లలు చేశారు అని అంటే పిల్లల మైండ్ సెట్ ఎలా ఉందనేది మనం ఒకసారి గమనించాలి. ఎప్పుడైనా సరే వాళ్ళకి ఇంట్లో ముందు భక్తి మార్గంలోకి వెళ్ళేలాగా చూడండి. పిల్లలు చెడిపోకుండా మంచి దారిలో ఉండాలి అంటే ఇది ఒక్కటే మార్గం. నాకు కరెక్ట్గా నేను గతంలో 2-3 రోజుల కింద చేసిన వీడియోకి ఈరోజు స్వామి ఇలా చెప్పారు అని అనేసరికి కరెక్టే కదా అని అనిపించింది. ఆయన చేసేది చాలా మంచి పని అనిపించింది. ఎందుకంటే ముందు తరాలు మన నెక్స్ట్ జనరేషన్ బాగుండాలని అంటే చిన్నప్పటి నుండి ముందు మనం పిల్లలకి మనం ఇంట్లోనే ఇలాంటివన్నీ నేర్పించుకోవాలి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.